హాయ్ అండి, welcome to our channel. Video start చేసే ముందు అందరికీ చాలా చాలా thanks. 2000+ subscribers అయ్యారు. అసలు విత్ ఇన్ ఏ డేస్ ఇంత బాగా గ్రో అవుతుందని అస్సలు అనుకోలేదు. Thank you very much. మనోడు చూస్తున్నారా, ఒక్కసారి వదులు మమ్మీ నా ప్రతాపం చూపిస్తాను అన్నట్టు దూకుతున్నాడు చూడండి. చెయ్యి పట్టుకున్నంతసేపే, నా చెయ్యి తీసేసామా అసలు ఒక్క సెకండ్ కూడా ఆగడనమాట వాడు. మనోడు బాడీ బిల్డర్ అయిపోవడానికి ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ ప్రాక్టీస్ అంతా ఎలా జరిగిందో మీరే చూడండి. కొంచెం వదిలేసామా ఇంకంతే, జంప్ చేయడమే ఇంక పని. అసలు ఎంతసేపు అటు ఇటు తిరుగుతా ఆడుకుంటా ఇంకా నన్ను పిలుస్తాడు, రా మమ్మీ ఆడుకుందాం రా మమ్మీ అని. నేను రాలేదని ఏం చేస్తాడో కూడా చూడండి. వీడియో స్కిప్ చేస్తే నేనేం చేయలేను, బట్ వీడియో అయితే చాలా బాగుంది అసలు. నేను నిజంగా నాకెంత హ్యాపీనెస్, వీడు నన్ను ఇంతలా అని పిలుస్తున్నాడా రమ్మని అనుకొని. ఎందుకంటున్నానంటే లాస్ట్ టైము మొక్కలకి వాటర్ వేయడానికి వచ్చినప్పుడు నేను మొక్కలు చూసుకుంటా ఉన్నానా, ఆ బెండకాయలు అవి వస్తున్నాయని చెప్పి, బీరకాయ కూడా వచ్చింది చిన్నది బుజ్జిది. సో ఇవన్నీ చూసుకుంటూ ఉంటే వీడు మిస్ అయిపోయాడు కదా. ఈరోజు ఏం చేసాం, అమ్మ పాటికి అమ్మ వాటర్ వేస్తా మొక్కలను చూసుకుంటా ఉంది, నేను మాత్రం వీడిని వీడియో తీస్తా ఉన్నా. అసలు ఏం చేస్తాడో ఎటు తిరుగుతాడో చూద్దాం అని చెప్పి కామ్గా కూర్చొని స్టెప్స్ దగ్గరే కూర్చొని ఉన్నాడు. వీడు మాత్రం తిరిగి వస్తున్నాడు అనమాట. చూడండి ఎంత దూరం వెళ్తాడు, మళ్ళీ ఎలా వస్తాడో కూడా చూడండి. సప్పుని ఎక్కువగా కష్టపెట్టేస్తున్నాను, వర్కౌట్ ఎక్కువ చేయించేస్తున్నాను అని ఫీల్ అవ్వద్దు. మేము మ్యాక్సిమం ఒక 2 అవర్స్ అన్నా ఉంటాం మిద్ది మీద. ఈ వీడియో చాలా తక్కువ అనమాట. సో మధ్య మధ్యలో బ్రేక్ ఇస్తాను, ఎందుకంటే ముందు నాకు బెంగ, ఆ బుజ్జి బుజ్జి పాదాలు ఎక్కడ కందిపోతాయో అన్నట్టు కాసేపటి కాసేపటికి బ్రేక్ ఇస్తాను అనమాట. వాడు మాత్రం నాకు బ్రేక్ వద్దు ఏమొద్దు నేను పరిగెడతా అన్నట్టు దూకి వెళ్ళిపోతూ ఉంటాడు. సో ఎక్కువ ఫీల్ అవ్వద్దు. అటు చూడండి హాయిగా ఆ ఏసీ బాక్సుల దగ్గర వెళ్ళిపోతున్నాడు కదా. ఎండ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది కదా, బట్ ఇది మార్నింగ్ 9, 9:30 ఆ టైంలోనేలేండి. సో సెగ అయితే లేదు, జస్ట్ అలా వెలుతురు అయితే కనిపిస్తుంది. మా మమ్మీ చూస్తున్నారా, అక్కడ బీరకాయ మొక్కలు ఉన్నాయి, దానికి పందిరేయడానికి అన్నట్టు కర్రలు కూడా రెడీ చేసేసింది. మా బుజ్జోడు చూడండి అలా వెళ్తూ ఉన్నాడా, వాళ్ళ అమ్మమ్మ దగ్గర వెళ్తారనుకుంటారేమో. వాడు చూడండి అస్సలు అలాంటి పనులు చేయడులేండి. వాడిప్పుడు ఆడుకునే మూడ్లో ఉన్నాడు. సో నన్ను పిలిచాడు కదా, నేను వెళ్ళలేదు కదా, వాడు మళ్ళీ వస్తాడు చూడండి. ఏటు వెళ్తాడు ఏటొస్తాడు మొత్తం చూస్తూ ఉండండి. మెయిన్ రీజన్ ఏంటంటే ఈరోజు ఇంతసేపు వర్కౌట్ చేయించడానికి మెయిన్ రీజను, మొన్న గార్డెనింగ్లో హాయిగా మట్టి నీళ్ళు తాగాడు గుర్తుంది కదా, 1 అవర్ బాగా ఎంజాయ్ చేశాడా బిడ్డ. సో 2 డేస్ నుంచి వాష్రూమ్కి వెళ్ళలేదన్నమాట వాడు. నాకు పెద్ద బెంగ అది, వాడు తిన్న తర్వాత మళ్ళీ అరక్కపోతే ఏం చెయ్యాలి, తినకపోతే ఇది కాకపోతే అది తినయ్యా అని చెప్పొచ్చు. వాష్రూమ్ వెళ్ళకపోతే నేను వుడ్ వర్డ్స్ తెచ్చిపెట్టేదా? మా అమ్మ అదే అంటది, చిన్నపిల్లలకి గనక ఆముదం వేడి చేసి పెట్టడం, వుడ్ వర్డ్స్ పెట్టడం చేస్తాం కదా, వీడికి కూడా ఏమన్నా ఉన్నాయేమో చూడు అంటది. చూడండి చూడండి మా వాడు వచ్చేస్తున్నాడు చూడండి. దా మమ్మీ ఆడుకుందాం అంటే రావేంది నువ్వు, దా ఆడుకుందాం అన్నట్టు వచ్చేస్తున్నాడు నేను రాలేదని. చూడండి నేరుగా అసలు ఎంత బాగా వచ్చేసాడో, నాకైతే ఆనందం మామూలుగా లేదు. అయ్యో అయ్యో మా బంగారు కొండ నా దగ్గరికే వస్తున్నాడు చూడండి, వచ్చేసాడు బుజ్జోడు. సో 2-3 మినిట్స్లోనే ఒక రౌండ్ అయిపోయింది కదా, మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి వెళ్తున్నాడు. ఓకే, మెయిన్ ఏంటంటే వీడు వాష్రూమ్కి వెళ్ళట్లేదు కదా, వుడ్ వర్డ్స్ ఇలాంటివి అయితే వీడికి వేయలేం కదా, అందుకని ఇలా వర్కౌట్ చేసినప్పుడు కొంచెం బాడీ కదులుతుంది కదా, స్టెప్స్ జంప్ చేయడం వల్ల, ఇలా వాకింగ్ చేయడం వల్ల డైజెషన్ బాగా అవుతుందిలే అన్నట్టు చేస్తున్నాను. రిజల్ట్ ఎలా ఉందనేది కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, ఒక రౌండ్ అటు వెళ్ళొచ్చాడు కదా, ఇంకో రౌండ్ ఇటుకు వెళ్ళొస్తాడు చూడండి. వీడి తెలివితేటలు అసలు, మిద్దంతా నాదే అని తిరుగుతాడు కదా. అదే వాడికి వాకింగ్ చేసే ఇంట్రెస్ట్ లేకపోతే ఆ ఏసీ బాక్సులు వెనకాలైనా వెళ్ళి హాయిగా పడుకుంటాడు. అంటే నిద్రపోడులేండి, జస్ట్ కాసేపు రిలాక్స్ అవుతాడనమాట. బట్ ఇప్పుడే కదా వచ్చాము, సో కాసేపు ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉంటాడనమాట. అటు ఇటు మొత్తం తిరుగుతూ ఉంటాడు. ఉన్నదంతా మిద్దె నా కోసమే ఇలా ఫ్రీగా వదిలేశారు అన్నట్టు హాయిగా తిరుగుతాడు. ఇలా రోజు కాసేపు మిద్దె మీదకో లేదంటే కింద గార్డెనింగ్ దగ్గరలో తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మనకి ఎలా రీఫ్రెష్మెంట్ ఉంటుంది, ఇంట్లోనే ఉండే కన్నా కొంచెం వాకింగ్కి బయట పార్క్కి వెళ్ళినప్పుడు ఎలా రీఫ్రెష్మెంట్ అవుతామో దీనికి కూడా అలాగే ఉంటుందన్నమాట. ఎందుకంటే పెరిగిపోతున్నాడు కదా, పెద్దోడు అయ్యే కొద్దీ నిద్ర చాలా తగ్గుతుంది. సో మేల్కొని ఉంటే పొద్దుగూకులు ఏం చేస్తాడు, టీవీ మొబైల్ అయితే చూడలేడు కదా. సో మా పొద్దుగూకులు మా మొహాలే చూడాలి, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎంతసేపు అని ఆడిపించినా బోర్ కొడుతుంది వాడికి. సో ఇలా తీసుకొచ్చినప్పుడైతే హాయిగా కాసేపు టైంపాస్ అవుతుందన్నమాట వాడికి. చూస్తున్నారా, మళ్ళీ వచ్చేస్తున్నాడు. సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది, వచ్చేస్తున్నాడు. ఇప్పుడు అక్కడ వాడి ఫేవరెట్ ప్లేస్ ఇంకోటి ఉంది కదా, ఆ స్టెప్స్ కింద, అక్కడికి వెళ్తున్నాడు చూడండి. అక్కడికి వెళ్ళి దాక్కోవాలంటే ఎంత ఇష్టమో వాడికి. అయ్యో అయ్యో బంగారు కొండ అసలు. మధ్యలో కాసేపు బ్రేక్ ఇచ్చానులేండి, మళ్ళీ స్టార్ట్ అయ్యాడు అనమాట. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకున్నా, వీడు ఇలా రమ్మని పిలుస్తా తిరుగుతూ ఉండేసరికి మర్చిపోయాను. ఏంటంటే ఈ మధ్య వీడు అసలు పడుకోవట్లేదని చెప్పాను కదా, నైట్ టైము అసలు పడుకోవట్లేదు. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా వీడికి ఆకలి ఎక్కువ వేస్తుంది, నిద్ర పట్టట్లేదు అని. మెయిన్ ఆ చికెన్ వల్లే, అంటే నాన్ వెజ్ ఏమీ తగలలేదు, చికెన్ అనే కాదులేండి, ఏమీ తీసుకురాలేదన్నమాట నాన్ వెజ్. సో ఆకలి ఎక్కువగా ఉన్నప్పుడు అస్సలు పడుకోడు. ఆ స్టిక్స్ వేస్తే వాడికి అసలు కడుపు నిండట్లేదు, కొంచెం తింటాడు వదిలేస్తాడు, అస్సలు కడుపు నిండట్లేదట్టుంది. అందుకని నైట్ టైము 2ంటికి ఒకసారి లేస్తాడు, మళ్ళీ 5ంటికి లేస్తున్నాడు.
నేరుగా పైకెక్కి మొహం గీకుతా ఉంటాడనమాట. ఏం చేస్తాం ఆ టైంలో రెండింటికి ఒకసారి ఏంది ఈ టైంలో లేసాడని చెప్పి నేను మా అమ్మ దగ్గర పోయిను, మా అమ్మ మళ్ళీ నాకు ఇవ్వను. ఇద్దరం షిఫ్ట్ వారుగా చూసుకుంటున్నాం అనమాట. నేను లేస్తే నేను తీసుకెళ్ళి వాటర్లో వేసి స్టిక్స్ వేస్తే కొంచెం తింటాడు, కాసేపు పడుకుంటాడు. మళ్ళీ అమ్మెళ్ళి తీసుకొచ్చిద్ది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఇంకోసారి లేస్తున్నాడు. సో సెకండ్ రౌండ్ మళ్ళీ స్టిక్స్ వేస్తున్నాం. అంటే ఇంకేమీ లేవు ఆల్టర్నేట్, ఏం చేయాలా అనిపిస్తుంది. అదే డే టైంలో అనుకోండి, డే టైంలో ఏదో ఒక ఫుడ్ అంటే జ్యూసెస్ లేకపోతే టిఫిన్ ఏదన్నా మేము తినేది ఏదైనా సరే వేస్తూ ఉంటాను కదా, నచ్చితే తింటాడు అన్నట్టు, కొంచెమన్నా టేస్ట్ చేస్తే కొంచెం కడుపు నిండిద్దిలే అన్నట్టు. చూస్తున్నారా, మళ్ళీ బ్రేక్ ఇచ్చా. వాడి కాళ్ళు చేతులు ఎక్కడ కందిపోతాయో నొప్పులు వస్తాయేమో అన్నట్టు కాసేపు ఇలా బ్రేక్ ఇస్తూ వాకింగ్ చేస్తూ ఉన్నాడులేండి. మెయిన్ అయితే నేను అనుకున్నదైతే జరిగింది. ఇంత కష్టపెట్టి కాసేపు వాడు వాకింగ్ చేసినందుకు, అంటే రెగ్యులర్గా చేస్తాడులేండి, ఇప్పుడేం కష్టపడలేదు కానీ బిడ్డ రెగ్యులర్గా పైకి వచ్చినప్పుడల్లా చేస్తూ ఉంటాడు. ఆ మట్టిలో తిరిగినప్పుడు మట్టి మట్టి అంతా పూసుకుంటాడు కదా, సో మట్టి నీళ్ళు తాగినందుకు ఈజీగా డైజెస్ట్ అయింది ఇలా వాకింగ్ చేయడం వల్ల. మేము ఈసారి బయటికి వెళ్ళినప్పుడు మాత్రం వీడి కోసం కంపల్సరీగా ఆ రొయ్య పొట్టు, ఎండు చేపలు ఇలాంటివన్నీ తెచ్చిపెట్టుకోవాలని బాగా ఫిక్స్ అయ్యానన్నమాట. ఇంతకుముందు ఉండేవి అయిపోయాయి అన్నమాట. సో వీడి కోసమైనా సరే ఏదో ఒకటి కొంచెం ఇంట్లో స్టోరేజ్ అయితే పెట్టుకోవాలి. అంతవరకు అయితే జ్ఞానోదయం అయింది నాకు. ఒక 10 రోజులు నాన్ వెజ్ లేకపోతే వీడు ఇలా ఉంటాడా అనిపించింది అసలు. ఏం చేద్దాం చెప్పండి. ఇప్పుడు వీడి గృహప్రవేశం చూడండి, అసలు ఏం జరిగింది ఆ రోజు అనేది. నార్మల్గా షార్ట్ ఆల్రెడీ పోస్ట్ చేస్తున్నాను కదా, వీడు నా వల్ల కాదు ఇది నేను ఎక్కలేనులే, వాడికి తెలుసు కదా రోజు చేసే పనే, అయినా ట్రై చేస్తూనే ఉంటాడనమాట. అందుకనే భలే బాగా అనిపించిద్ది. ఒకసారికి ట్రై చేసి నా వల్ల కాదులే వాళ్ళే తీసుకెళ్తారులే అని ఊరుకోడు పాపం. నేను ట్రై చేస్తాను, ఏమో ఈరోజు ఎక్కగలనేమో, ఈరోజు ఎక్కగలనేమో, ఇలాగే ఉంటుంది వాడు ట్రై చేయడం అయితే.
ఓకే.
మీరు వాడు ఎలా లోపలికి వెళ్తాడు, తర్వాత వాటర్ తాగడం, ఫుడ్ తినడం ఇవన్నీ చూస్తుండండి. మెయిన్ కొన్ని విషయాలు చెప్దాం అనుకున్నా, అది మర్చిపోయాను అసలు. ఏంటంటే ఇలా మిద్ది మీదకి వెళ్ళినప్పుడు కంపల్సరీ మధ్యలో వాటర్ తాపిస్తాను. ఎండ ఎక్కువగా ఉన్నా లేకపోయినా కొంచెం కష్టపడుతున్నాడు కదా, దాహం వేసిద్దేమో, ఎక్కువ టైం ఉన్నాం కదా అన్నట్టు వాటర్లో అయితే వేస్తాను. నచ్చితే తాగుతాడు, లేదంటే లేదని. ఇంకోటి ఏంటంటే టైం కాని టైంలో వీడు నిద్రపోకుండా తిరుగుతూ ఉన్నాడు అంటే ఒకటే రీజన్, వాడికి ఆకలేస్తూ ఉండాలి, లేదంటే దాహం వేస్తూ ఉండాలి, లేదంటే అలా తిరగడనమాట. నైట్ టైము లైట్ ఆపేసాము అంటే వితిన్ 5 మినిట్స్ కామ్గా పడుకుంటాడు. మేము మొబైల్ చూసేంతసేపు కాసేపు మాతో ఆడుకుంటాడు కదా, ఆడిపిస్తూ ఉంటే తర్వాత ఇంకా ఫోన్ పక్కన పెట్టేసో లేదంటే పడుకోమ్మా అని చెప్పి పైన క్లాత్ వేసాము అంటే వాడికి అర్థమైపోద్ది, ఆ నైట్ అయింది ఇంక నేను పడుకోవాలి అని పడుకుంటాడు. అలా కాకుండా మిడ్ నైట్ మళ్ళీ ఇలా లేచి కదిలాడు అంటే మాత్రం కంపల్సరీ వాడికి ఆకలైనా అవ్వాలి, దాహం అన్నా ఉండాలి.
నాకు అలా లేసాడంటే మాత్రం భలే బెంగ. ఏమైందో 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 ఇలాగే ఉంటుందన్నమాట. వాడిని తర్వాత వాటర్లో వేసినా బెంగగానే ఉంటుంది. మళ్ళీ వాడు ఏదైనా ఫుడ్ తిని వచ్చి పడుకునేదాకా. ఇప్పుడు చూడండి, 2 డేస్ నుండి వాడు వాష్రూమ్కి వెళ్ళలేదన్నాను కదా, ఇప్పుడు చూస్తున్నారా అయిపోయింది. మిషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను అనమాట. అయితే నిజంగా అసలు నాకు ఎంత ఆనందమో తెలుసా. జస్ట్ లైక్ దట్గా చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో కానీ ఇంట్లో పెంచుకుంటూ వీడికి ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఏదన్నా అబ్జర్వ్ చేసాము అంటే అది క్లియర్ అయ్యేదాకా కూడా ఇంత టెన్షన్గా ఉంటుంది. ఇంకేం చేశాను, దెబ్బకి నైట్ కల్లా బయట చికెన్ పకోడీ తీసుకొచ్చి పెట్టేశామన్నమాట. ఆ ముందు రోజు వెళ్ళినా వాళ్ళు లేరు, ఇంకా భయమేసింది. అంటే చికెన్ పకోడీ కూడా అమ్మట్లేదు అంటే బ్లడ్ ఫ్లూ అంత ఎక్కువగా ఉందా, నిజంగా ఎవరు చికెన్ తినట్లేదా, అయితే ఇంకప్పుడే వద్దు అన్నట్టు వదిలేసాను అనమాట. బయట బిర్యానీలు అమ్మే వాళ్ళందరూ ఎలా అమ్ముతున్నారు అని చెప్పి తిట్టి అమ్మ తీసుకొచ్చింది. వాడు చూస్తున్నారా, చికెన్ పీస్ వేయడం ఆలస్యం, లటక్మని అంత పెద్ద పీస్ తీసుకొని మింగడానికి ట్రై చేస్తుంటే అందుకని ఫోన్ ఆడబడేసి ముందు ఆ నోట్లో ఉన్నది లాగి ఆ చిన్న చిన్న పీసెస్ చేసి మళ్ళీ వేసాను అనమాట. వాడు చూడండి అసలు నిజంగా ఎంత ఆత్రమో వాడికి. ఏ కాసేపు చిన్నగా నిదానంగా తినొచ్చుగా, వాడికి వేసిన తర్వాత ఎవరన్నా తీసుకుంటారా? వాడికి అసలు నిజంగా బ్రెయిన్ యూజ్ చేయి sappu అని తిట్టాలనిపించింది. తిడతాను కూడా ఆ టైంలో. వాడు గబక్కని మింగితే ఏమన్నా అయిద్దేమో అని. నిజంగా అసలు నాన్ వెజ్ పెట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పెట్టాలనిపించిద్ది. బట్ మరీ చిన్నవి చేస్తే ఏంటంటే ఫస్ట్ కడుగుతామా, కడిగినప్పుడు ఆ స్పైసెస్ మొత్తం పోయి సగం టేస్ట్ తగ్గిపోయిద్ది. తర్వాత మరీ చిన్న చిన్న పీసెస్ చేసినప్పుడు ఆ వాటర్లో కలిసిపోయి అసలు టేస్ట్ ఉండదన్నమాట. వాడికి నచ్చదు అలా. అందుకని జస్ట్ కొంచెం వాష్ చేసేసి ఇలా మినిమం చిన్న సైజెస్ చేసి పెడతా అనమాట. వాడే కొరుక్కుని తింటాడులే అన్నట్టు. కానీ స్టార్టింగ్లో మాత్రం వాడు ఆత్రం ఎక్కువ ఉంటుంది, గబా గబా మింగేయాలి మళ్ళీ తీసేసుకునిద్దేమో మమ్మీ అన్నట్టు అలాగే తింటాడు వాడు. ఒరేయ్ అది నీదేరా, నాకేం వద్దురా, నువ్వే తినరా, ఎవరు తీసుకోర్రా అని చెప్పి తిడతా ఉంటా నేను. ఇంకోటి ఈ బౌల్, అసలు ఈ బౌల్ వీడు స్టార్టింగ్లో ఆ బౌల్లో ఇంత చిన్నగా ఉండేవాడు. ఆ బౌల్ క్రాస్ చేసి రావడానికి పెద్ద కొండెక్కినట్టు అరగంట సేపు ట్రై చేసేవాడు, అయినా బయటికి రాలేడనమాట. ఇంకా అది ఇత్తడిది కదా, తగిలిద్దేమో మెడ దగ్గర అన్నట్టు భయం వేసి నేనే తీసేసేదాన్ని. ఇప్పుడు దాని మీద నుంచి కూడా ఈజీగా జంప్ చేస్తున్నాడు. అసలు వాడికి తినడానికి రావట్లే మెయిన్. ఆ బౌల్ పెద్ద బౌల్స్ అన్నీ అయిపోయాయి వీడి దెబ్బకి. ఇంతకుముందు వాడే బౌల్స్ అన్నీ చిన్నవి అయిపోయాయి అనమాట. వీడు పెరిగిపోతున్నాడు, బౌల్ ఎలా పెరిగిద్ది. సో పెద్దది ఏదన్నా తీసుకొద్దాం అని చెప్పి ట్రై చేస్తున్నాను, కానీ కొంచెం బాగా నచ్చేటట్టు ఇంకా ఏం దొరకట్లేదు. అది దొరికితే మార్చేద్దామని నేను రెడీగా ఉన్నా. చూడండి మా వాడి కష్టాలు చూడండి పాపం. ఆ చికెన్ అంతా వాడి షెల్ కింద ఉంది.
మమ్మీ అయిపోయింది అన్నట్టు చూస్తున్నాడు వాడు. నీ కిందే ఉంది చూసుకోరా అన్నట్టు మళ్ళీ నేను జరిపి పెడుతుంటే వాడు అలుగుతాడు, నా అక్కడ దాచిపెట్టావా అన్నట్టు. ఏం చెయ్యాలి వీడితో నిజంగా. sappu వాడి అలక, వాడి గారాబం, అమ్మో ఒక్కోటి ఒక్కో రేంజ్లో ఉన్నాయి అసలు. సో ఇదన్నమాట ఒక రోజులో మా వాడు చేసే రచ్చ ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారా, డే మొత్తం ఇలా చేసి నైట్కి ఇలా హాయిగా పడుకుంటాడనమాట బంగారు కొండ. మీ బుజ్జాయిలు ఒక రోజులో ఎంత గోల చేస్తున్నాయో, ఎలా గోల చేస్తున్నాయో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.